అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న మీ పేరన్నా?
మురళి నా పేరు.
అన్న ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
ఇక్కడ జూబ్లీహిల్స్లో ఏంటంటే ఇంకా బీజేపీ డిక్లేర్ కాలే, ముగ్గురు పార్టీలు క్యాండిడేట్ని డిక్లేర్ చేసిన తర్వాత చెప్పొచ్చు అన్న. ఇంకా
అండ్ నవీన్ యాదవ్ గారు అండ్ మాగుంట సునీత గారు నిలబడినారు కదా, ఆల్రెడీ కన్ఫర్మ్ కదా.
అవును,
సో వాళ్ళిద్దరు ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
నవీన్ అన్నకైతే పబ్లిక్ అందరూ మొగ్గు చూపిస్తున్నారు. ఏంటంటే మంచి ఎక్కడ ఉంటుందో పబ్లిక్ అక్కడనే ఉంటారు కాబట్టి మా నవీన్ అన్న దగ్గర మంచితనం ఉంది కాబట్టి మీరు వెళ్ళి చూడొచ్చు. అక్కడ వేల మంది జనాలు ఇప్పటికీ కలవడానికే ఆయనకు టైం సరిపోతలేదు. మంచితనం ఏడైతే ఉంటుందో పబ్లిక్ అక్కడ ఉంటారని అనుకుంటున్నాను.
సో లాస్ట్ టైం నవీన్ అన్న ఇండిపెండెంట్గా వేసి ఓడిపోయారు కదా.
ఇండిపెండెంట్గానే 20,000 మెజారిటీ వచ్చిందంటే ఏ క్యాండిడేట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్కి అంత మెజారిటీ రాలే. నవీన్ అన్నకి ఇండిపెండెంట్గానే 20,000 వచ్చిందంటే అప్పుడే విన్ అయినా.
ఓకే,
ఇండిపెండెంట్ క్యాండిడేట్లలో ఆయనకు మించి అంత ఓటింగ్ ఎవరికి రాలేదు. నవీన్ అన్నకు 20,000 వచ్చింది ఇండిపెండెంట్గా. అంటే ఆయన సెల్ఫ్ ఓట్లే 20,000 ఉన్నాయి ఇక్కడ.
ఎక్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోయారు, వాళ్ళు మిస్సెస్ గా నిలబడుతున్నారు కదా. సో సానుభూతి ఓట్లు పడేదానికి అవకాశాలు ఉన్నాయా?
సానుభూతి కాదన్న, ఇక చనిపోయిన వ్యక్తి గురించి మనం టాపిక్ అయితే డిస్కస్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఏంటంటే ఇక్కడ నవీన్ అన్న ట్రై చేస్తుండు. వాళ్ళ అయితే చనిపోయిన వ్యక్తి గురించి మనకు టాపిక్ అంత వద్దు, లేడీస్ కదా.
ఓకే, కాంగ్రెస్ మీద కొంతవరకు వ్యతిరేకత కనిపిస్తుంది, దానిపై మీరు ఒపీనియన్ ఏంటి?
ఈడ కాంగ్రెస్ పార్టీని అని చూస్తలేరన్న. క్యాండిడేట్ ఎవరు? నవీన్ అన్న. ఆయన మంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ చదువుకు కానీ ఆయన చాలా వీటికి ముందుంటాడు. ఈడ ఏంటంటే నవీన్ అన్న, మీరు పార్టీ పరంగా కాదు,
అంటే మీరేమంటారు, మేము పార్టీ కాదు మా వ్యక్తిత్వం చూసి మేము ఓటేస్తా అంటారా?
నవీన్ అన్నని చూసే ఈడ ఓటింగ్ అనేదన్న. ఈడ పార్టీకి సంబంధం లేదు. నవీన్ అన్నకి ఏంటంటే నువ్వు ఏ గల్లీ నుంచి చిన్న పిల్లగాని చూసుకొని పెద్దల వారికి ముసలోళ్ళ వారికి చూడండి, నవీన్ అన్న అంటే ఒక బ్రాండ్ అన్నట్టు అన్న. అట్లా వ్యక్తిని చూసే ఈడ విన్నింగ్.
సో ఈసారి కాంగ్రెస్ వస్తే మీకు అభివృద్ధి పథకాలు జరిగేదానికి అవకాశాలు ఉన్నాయా?
నవీన్ అన్న విన్ అయితే ఫైట్ చేసి మరీ పనులు చేయించుకున్నంత ఉన్నది. అట్లా
కానీ రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ ఇప్పుడు దాకా ఏం చేయలేదు కదా.
అన్న రేవంత్ రెడ్డి చెప్పిందంటే ఇప్పుడు బస్ పెట్టిండు, ఎవరికన్నా బస్సు ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కితే ఏ బస్సు కాదు ట్రైన్ పెట్టినా ఫుల్ అయిపోతుంది. ఏదో యూజ్ చేసే వాళ్ళు యూజ్ చేస్తే అది బెస్ట్ అనుకుంటున్నాను నేను. ఏంటంటే ఉట్టి ఉండి కూడా పోయి టైంపాస్కి ఎక్కిర్రు అనుకో, ఏ బస్సు కాదు కదా ట్రైన్ పెట్టినా ఫుల్ అవుతుంది. అది
కానీ బస్ ఛార్జెస్ పెంచారు కదన్న.
బస్ ఛార్జెస్ అంటే దాని గురించి అంత నాలెడ్జ్ అయితే లేదు మన వరకు.
సూపర్ 6 ఏది అమలు కాలేదు కదా,
అయితే అన్న మెల్లమెల్లగా అంటే ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. అట్లా అంటే కేసీఆర్ పాలన తీసుకుంటే 12 ఇయర్స్లో ఏమైందో మీరే చెప్పండి మరి.
ఏం జరగలేదంటారా?
మెల్లమెల్లగా ఏదైనా కూడా మనం టైం ఇస్తే టైం ఉంది కదా మనకు కూడా. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వరకు మనం చూసి అప్పుడు ఇంకా మంచిగా బీజేపీ కానీ, మళ్ళీ లేదంటే కేసీఆర్ కానీ, మళ్ళీ రేవంత్ రెడ్డి, అప్పుడు పబ్లిక్ అనేది డిసైడ్ చేస్తారు. ఏదైతే పబ్లిక్లో మంచిగా ఉంటారో వాళ్ళనే కదా విన్ చేస్తారు. నెక్స్ట్ సీఎం వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే తొందర పడితే ఇప్పుడైతే మనము ఆయన విమర్శించినా, తిట్టినా, కొట్టినా సీఎం హోదాలకించి అయితే ఓడు కదా. ఇంకా ఉన్నాయి 3 ఇయర్స్ ఉన్నాయి. ఆ 3 ఇయర్స్ వరకు వెయిట్ చేసి చూద్దాం. మంచి అభివృద్ధి అయిందంటే ఆయననే ఫాలో అయ్యి కంటిన్యూ చేస్తారు, లేదంటే వేరే క్యాండిడేట్ని ఎంచుకుంటారు పబ్లిక్. పబ్లిక్ ఏం పిచ్చోళ్ళు కాదు కదా అన్న.
ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయన్న?
నవీన్ అన్నకి 25,000 to 30,000 అయితే మెజారిటీ పక్కన. ఆల్రెడీ విన్ అనుకోవచ్చు. మెజారిటీ కోసము ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను నవీన్ అన్న రేవంత్ రెడ్డికి.
ఓకే,
ఈ సీట్ ఏంటంటే జూబ్లీహిల్స్ కదా, అందరిది కళ్ళు మొత్తం జూబ్లీహిల్స్ ఎలక్షన్ పైన ఉన్నాయి.
దీని మీద నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఆధారపడి ఉన్నాయి కదా పంచాయతీ.
దీని తర్వాతనే కదా నా జిహెచ్ఎంసి. ఇక్కడ ఏదైతే ఫైసలా అవుతుందో దాని తర్వాత కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ముందుకు పోతుంది అన్న.
Thanks అన్న.
Thank you, thank you అన్న.
నమస్తే.
నమస్కారం అండి.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఇద్దరు వ్యక్తులు నిలబడుతున్నారు, మాగుంట సునీత గారు, నవీన్ యాదవ్ గారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు వీళ్ళిద్దరిలో అంటే చూడండి, పోటా పోటీ ఉందండి. ఇప్పుడు actual right now the government is ruling government is Congress.
Congress.
Okay fine.
Yes.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే సానుభూతి ఓట్లు పడతాయి అని అంటున్నారు. బట్ the government మన గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు.
Rahul
ఓకే, రాహుల్ గాంధీ గారు తను ఒకటే పట్టు మీద ఉన్నాడు. No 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 no, we have to win this constituency, this Jubilee Hills constituency అని తను ఉన్నాడు. సో వీళ్ళిద్దరు కొంచెం tug of war, not tug of war, it's and tug of war, that's it.
టాకఫర్.
ఇప్పుడు కొంచెం సస్పెన్స్లోనే ఉందండి. సో జనరల్గా ఏంటంటే రూలింగ్ గవర్నమెంట్కి ఇస్తే వాళ్ళ దగ్గర ఫండ్స్ ఉంటాయి కనుక రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కానీ, రైతు బంధువు కానీ వాళ్ళు ఏమైనా తెచ్చి ఇంకా 3 ఇయర్స్ ఉంది కదండి ఇంకా government, Congress government now they are leading నా, that's what they will do అని చెప్పేసి కొంతమంది చదువుకున్న వాళ్ళు, నాలాంటి వ్యక్తులు కానీ ఇంకెవరైనా కానీ చదువుకున్న వ్యక్తులు ఏమనుకుంటున్నారంటే yes, we have to vote for Congress. ఈ సానుభూతి పరులు, కొంచెం చదువుకున్న వాళ్ళు, కొంచెం లేబర్లు, కొంచెం స్లమ్ ఏరియా ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏ లేదు, ఏ కాంగ్రెస్ మాకు ఏం చేసింది, 6 పథకాలు పెట్టింది, ఫ్రీ బస్ అన్నది, గ్యాస్ ఫ్రీ అన్నది, కళ్యాణ లక్ష్మి అన్నది, రైతు బంధు అన్నది, 6 schemes they are implemented, but no implement has gone in Congress government.
Yes.
That's it. Only the free bus is running, that's it. So అందరు అనుకుంటున్నారు ఏమంటే, అంటే I'm talking about the slums, వీళ్ళు ఏం చేయలేదు కదా, బీఆర్ఎస్కు ఓటేద్దాం, వాళ్ళని గెలిపిద్దాం, కేసీఆర్ మాకు చేస్తాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు.
Slum.
So I'm not criticizing any party, ఏ పార్టీని నేను కించపరుస్తలేను.
ఓకే.
సో ఎవరైనా గెలవచ్చు, కాకపోతే tug of war.
Take off war Pakka.
Yeah, that's in tug of war ఉంది ఇప్పుడు. ఎట్లా అంటే మొత్తం క్రష్ ఉందన్నమాట.
ఓకే.
అదే అన్నమాట.
సో మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా, వ్యక్తిని చూసి ఓటేస్తారా?
అభివృద్ధిని చేసి చేస్తున్నాం, పార్టీ అండ్ వ్యక్తి కాదు. యాజ్ పర్ my knowledge మేము అభివృద్ధిని చేసి చేస్తున్నాం. మరి తోపుడు బండు వాళ్ళు ఉన్నారు, రోడ్డు మీద పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమైనా లాభం జరిగితే వాళ్ళు కూడా గవర్నమెంట్ని they use to appreciate, yes, this government has done us nice అని చెప్పేసి. ఏం చేయకపోతే కొంచెం ఎట్లాగో ఉంటుంది కదా. That's it.
So present Congress గవర్నమెంట్లో మీకు డెవలప్మెంట్ కనిపిస్తుందా?
అయితే ప్రజెంట్గా ఏంటంటే యాజ్ పర్ my knowledge ప్రజెంట్గా ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఒక 10-15 ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయింది. సెంట్రల్లో కూడా లేదు.
అవును.
బీజేపీ గవర్నమెంట్ 15 ఇయర్స్ నుంచి they are leading.
Yes.
So ఇప్పుడు ఫండ్స్ లేవు కనుక ఫ్యూచర్లో చేస్తామని మేము అనుకుంటున్నాం తప్ప ఎవరు చేయరు. ఏ గవర్నమెంట్ అని అంతే.